దశాబ్దాల శత్రుత్వం అనుభూతి సాక్షిగా భగ్గుమన్న ఇరు దేశాలు. ఇజ్రాయెల్ అన్నంత పని చేసింది. ఇరాన్పై దాడి చేస్తామంటూ గత కొన్నేళ్లుగా చెప్పుకొచ్చిన టెల్ అవీవ్ శుక్రవారం ఇరాన్లోని అనుమానాస్పద అణు కేంద్రాల శాస్త్రవేత్తల లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఐఆర్జీసీ అధిపతి major general Hossein Salami, nuclear scientist doctor Fereydoun Abbasi, Shahid Beheshti విశ్వవిద్యాలయంలో nuclear engineering faculty dean doctor Abdul Hamid Min Chowdhury తదితర ప్రముఖులను ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. అసలు ఈ రెండు దేశాలకి శత్రుత్వం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో నడుస్తుంది. ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం ఈనాటిది కాదు, దశాబ్ద కాలం నుంచి కొనసాగుతుంది. 1979లో ఇస్లామిక్ విప్లవం తర్వాత అమెరికా, ఇజ్రాయెల్ దేశాలను ఇరాన్ ప్రధాన శత్రువుగా గుర్తించింది. ఆ తర్వాతి కాలంలోని ఆ శత్రుత్వం కొనసాగుతూ వచ్చింది. టెహ్రాన్ అణ్వాయుధాలను ఉత్పత్తి చేస్తుందని ఇజ్రాయెల్ గత 20 ఏళ్లుగా ఆరోపిస్తుంది. అయితే శాంతియుత ప్రయోజనాల కోసమే అణు కార్యక్రమాలను చేపడుతున్నట్లు ఇరాన్ చెప్పుకొచ్చింది. అయితే ఐక్యరాజ్య సమితికి చెందిన ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ మాత్రం ఇరాన్ దగ్గర అణ్వాయుధాల ఉత్పత్తికి తగినంత యురేనియం నిల్వలు ఉన్నట్లు గుర్తించింది. అది గుర్తించడం కాకుండా అది హెచ్చరించింది ఇరాన్ను. 2003 వరకు ఆ దేశం వ్యవస్థీకృత అణ్వాయుధ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఐఏఈఏతో పాటు పాశ్చాత్య దేశాలు కూడా నొక్కి చెప్పాయి. ఇరాన్ మాత్రం అలాంటిది లేదని చెప్తూనే ఉంది. అణ్వాయుధ తయారీకి అవసరమైన యురేనియం నిల్వలను అభివృద్ధి చేసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ఆ దేశం నుంచి పొంచి ఉందని గ్రహించిన ఇజ్రాయెల్ అణుకేంద్రాల లక్ష్యంగా దాడులకు దిగింది. అదే గతంలోనే ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రత్యక్ష దాడులు దిగినప్పటికీ 40 ఏళ్లుగా ఆ దేశంతో పరోక్షంగా యుద్ధం చేస్తూనే ఉంది. ఉగ్రవాద అనుబంధ గ్రూపుల నెట్వర్క్లకు ఏర్పాటు చేసి ఇజ్రాయెల్ పైకి ఉసిగొల్పుతుంది ఇరాన్. గాజాలోని హమాస్, లెబనాన్లో హెజబుల్లా, యెమన్లో హూతీల్, ఇరాక్, సిరియాలో మిలిషియా సంస్థలను ఈ కోవాకు చెందినవే. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రదాడులు చేసిన తర్వాత యాక్సిస్ ఫర్ రెసిస్టెన్స్ క్రమంగా బలహీనపడడం మొదలైంది. హమాస్ ఉగ్రవాదుల నిర్మూలన లక్ష్యంగా ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. వారి స్థావరాలను నేలమట్టం చేసింది. సొరంగాలను సైతం ఇజ్రాయెల్ సైన్యం వదలలేదు. వారి మద్దతుగా లెబనాన్ నుంచి హెజ్బుల్లా దాడులకు పాల్పడగా వారి మౌలిక వసతులను సైతం ఇజ్రాయెల్ దెబ్బతీసింది. ఈ తరహా చర్యలతో ఉగ్ర నెట్వర్క్ బలహీనపడింది. ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉందని గ్రహించిన ఇజ్రాయెల్ అనువైన సహాయం కోసం వేచి చూస్తుంది. ఓవైపు ఉగ్ర నెట్వర్క్ బలహీనపడడం, మరోవైపు అణు కార్యక్రమానికి సంబంధించి అమెరికా చేస్తున్న ప్రతిపాదనలను ఇరాన్ పదే పదే తిరస్కరించడం ఇజ్రాయెల్కు బాగా కలిసి వచ్చాయి. ఈ సమయంలో దాడి చేస్తే అమెరికా నుంచి ఇరాన్కు మద్దతు ఉండదని, పైగా పరోక్షంగా అగ్రరాజ్యం ఇజ్రాయెల్కు సహాయం చేస్తుంది. వీటితో పాటు టెహ్రాన్ భారీ మొత్తంలో యురేనియం నిల్వ సమకూర్చుకోవడం ఇజ్రాయెల్ను ఒకింత భయానికి గురి చేసింది. అణ్వాయుధాలను ఉత్పత్తి చేసి తమ దేశంపై ప్రయోగిస్తుందన్న భయంతో ముందుగానే ఆయా కేంద్రాలను నేలమట్టం చేయాలని నిర్ణయించింది. దానికి అనుగుణంగానే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులకు దిగింది. ఇదే విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా స్పష్టం చేశారు. మా మనుగడను సవాల్ చేసే ఇరాన్ ముప్పును తిప్పికొట్టేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఆపరేషన్ చేపట్టామని నెతన్యాహు వెల్లడించారు. ఇప్పటికే ఆలస్యమైందని, ముప్పు పూర్తిగా తొలగించే వరకు ఆపరేషన్ కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు స్పష్టం చేశారు. మరోవైపు ఇరాన్ కూడా ప్రతిదాడులను ప్రారంభించింది. భారీ సంఖ్యలో డ్రోన్లను ప్రయోగించింది. ఈ నేపథ్యంలోనే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు ఇంకెన్నాళ్ళు కొనసాగుతాయని చెప్పలేని పరిస్థితి. ఇప్పటికే రెండు యుద్ధాలతో సతమవుతున్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తాజా పరిస్థితుల్లో ఇంకెలాంటి ప్రభావం చూపిస్తాయని ప్రపంచ ఆర్థిక రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.